వేరొక దేవుని పేరు ఉచ్చరించకూడదని చట్టం చేశాడు బైబిల్లో, చట్టం చేశాడు. మరి నువ్వేంటి వేదాలు క్రీస్తు అంటావు? వేదాలు చూపిస్తావు, ఇంటింటికి వేదాలు పంచుతానంటావేంటి? బైబిల్ పంచవా? అందుకే నవ్వులు పాలైపోతుంది బోధక ప్రపంచం, నవ్వులు పాలైపోతుంది. అందుకే ఇరవై నాలుగు నా నలభై నాలుగులో ఏమంటున్నాడండి? అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను, ఏమండి, ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని అన్నాడు. అంటే యేసుక్రీస్తుని గురించి ధర్మశాస్త్రంలో రాయబడింది, యేసుక్రీస్తుని గురించి ప్రవక్తల గ్రంథాలలో రాయబడింది, యేసుక్రీస్తుని గురించి అపోస్తులు రాశారు, లేఖనాలలో క్రీస్తుని గురించి వ్రాయబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్తలను అపోస్తులను ప్రేరేపించి వ్రాయించాడు క్రీస్తుని గురించి. మీరు బైబిలులో వ్రాయబడిన క్రీస్తుని గురించి మాత్రమే ప్రకటించాలి. మరొకరి గ్రంథాల జోలికి దయచేసి మీరు వెళ్ళకండి. అందుకేనండి ఈ యుద్ధాలు, గొడవలు, ఒకరినంటే ఒకరు భక్షించుకుంటున్నారండి. దేవుళ్ళ పేరిట కొట్టుకు చచ్చిపోతున్నారండి. మతాల పేరిట మారణకాండ జరుగుతుందండి. వద్దండి, ప్లీజ్ ఫుల్ స్టాప్ పెట్టండి.